నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు వారి జత పోటీలో ఉన్నాయి. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాగరమాత ఆశీస్సులతో కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేమూరి మౌర్యచంద్ర గారు, బాల దశరథరామరెడ్డి గారు, కుంచనపల్లి, మీ జత రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషం ఉన్నది. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. 4 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 98 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 98 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కనగాల అచ్చయ్య గారి జత పోటీలో ఉన్నారు. ఒక్క నిమిషము ఉన్నది. 98 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. సాగరమాత ఆశీస్సులతో కనగాల అచ్చయ్య గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3123 అడుగుల 10 అంగుళములు, 3123 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.